హైదరాబాద్ మాదాపూర్లోని మెడికవర్ ఆసుపత్రిపై BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలను మెడికవర్ ఆసుపత్రి యాజమాన్యం తప్పుపట్టింది. మాజీ మంత్రి కేటీఆర్ మా మెడికవర్ ఆసుపత్రిపై చేసిన వ్యాఖ్యలు తమ దృష్టికొచ్చాయని మెడికవర్ ఆసుపత్రి ఎండీ అనిల్ కృష్ణ, డాక్టర్ అనం శరత్ రెడ్డి అన్నారు. తమకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని వారు స్పష్టం చేశారు. తమ మొదటి ఆసుపత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేతుల మీదుగా ప్రారంభించామని వారు గుర్తు చేశారు.
కొంచెం basic history of Medicover Hospitals చెప్పదలుచుకున్నాను. మెడికవర్ హాస్పిటల్స్ బేసికల్గా it's a Swedish company, స్టాక్హోమ్లో list అయిన కంపెనీ. ఆ మెడికవర్ హాస్పిటల్స్ ఈ ఇండియన్ కంపెనీలో, అంటే ఈ సహృదయ హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్లో ఈరోజు sixty five percent share holding ఉంది. సో డైరెక్ట్గా మనం ఏం మాట్లాడినా రిలేటెడ్గా మాట్లాడకపోతే it will have a direct impact into the stock markets. వాళ్ళు లిస్టెడ్ కంపెనీ కాబట్టి ఇవన్నీ ఉంటాయి. సో ఈ కంపెనీ స్టార్ట్ అయింది రెండు వేల పదకొండులో స్టార్ట్ అయినా కూడా నేను డాక్టర్ అనిల్, నా friend and co colleague and cardiologist Doctor Sharath and Harikrishna and వేరే డాక్టర్ కృష్ణప్రసాద్ కలిసి ఒక ఈ సంస్థను స్టార్ట్ చేశాము. టూ థౌజండ్ సెవెంటీన్లో మెడికవర్ హాస్పిటల్స్ ఇన్వెస్ట్ చేసి ఈరోజు మెజారిటీ షేర్ హోల్డింగ్ ఉంది.
Medicover Hospitals is a multinational company, right? It has hospitals in more than ten European nations. Ah, ten European nations లో ఉన్నాయి, ప్లస్ ఇండియాలో ఉన్నాయి. ఇండియాలో అండ్ ఇది ఫోర్ స్టేట్స్లో ఉంది. అండ్ యూరోప్లో it is a listed company, right? So and దీన్ని బేస్ చేసుకొని మనం అనలైజ్ చేయొచ్చు ఏంటి అనేది. నెక్స్ట్ అంటే హాస్పిటల్ ఓపెనింగ్స్కి సీఎం గారు రావడం అనేది, సో మాకు ఆల్మోస్ట్ ఫోర్ స్టేట్స్లో డిఫరెంట్ లొకేషన్స్లో హాస్పిటల్స్ డిఫరెంట్ టైం ఫ్రేమ్లో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఫస్ట్ హాస్పిటల్ ఏదైతే మా ఇనాగ్రేషన్ అయిందో అది ఆ, అప్పుడు గౌరవనీయమైన ముఖ్యమంత్రులు కేసీఆర్ చేతుల మీదుగా, కేసీఆర్ గారి చేతుల మీదుగా అయింది.